గుండెపోటుతో బాధపడుతున్న రైతుకు బేడీలు వేసి కోర్టుకు తీసుకురావడం సిగ్గుచేటని, ప్రజాస్వామ్యంలో ఇది దుర్మార్గమైన చర్య అని ప్రముఖ హైకోర్టు న్యాయవాది BRS నాయకుడు పల్లా రాజశేఖర్ విమర్శించారు. లగచర్ల ఘటనకు సంబంధించి రైతుకు బేడీలు వేసిన ఘటనకు నిరసనగా మంగళవారం ఉదయం KHAMMAM జెడ్పీ సెంటర్లో BRS శ్రేణులు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా BRS నాయకులు పల్లా రాజశేఖర్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను రుణమాఫీ, రైతు బంధు లాంటి కీలక పథకాలు అమలు చేయకుండా మోసం చేయడమే కాక రైతులకు బేడీలు వేయడం దుర్మార్గమైన చర్య అన్నారు. ఇలాంటి ఘటనకు ప్రజాస్వామ్య వ్యవస్థలో అవకాశం ఉండకూడదని, కాంగ్రెస్ కు ప్రజలు తగిన గుణపాఠం చెబుతారని పల్లా రాజశేఖర్ అన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు టిఆర్ఎస్ పార్టీ తరఫున ఈరోజు లగచర్లలో ఏదైతే దమనకాండ జరుగుతా ఉందో లగచర్ల బాధితులు అందరికీ న్యాయం జరగాలని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి విగ్రహానికి మేము సమర్పించడం జరిగింది వినతి పత్రం. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే దమనకాండ సృష్టిస్తా ఉందో రాష్ట్రంలో, దానికి వ్యతిరేకంగా అంబేద్కర్ గారు మన పట్ల ఉండి వారి దృష్టిలోనైనా ఈ విషయాన్ని పెడితే ఆ విధంగానైనా న్యాయం జరిగిద్దనే ఆలోచనతోటి ఈ కార్యక్రమాన్ని కేటీఆర్ గారి నాయకత్వంలో, కేసీఆర్ గారి నాయకత్వంలో మరియు KHAMMAM జిల్లా పువ్వాడ అజయ్ కుమార్ గారి నాయకత్వంలో చేపట్టడం జరిగింది. ఈ విధంగా ప్రతి ప్రాంతంలో కూడా ఈ లగచర్ల బాధితులకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో వాళ్ళ అక్రమ అరెస్టులను ఖండిస్తూ వాళ్ళు ఎవరైతే నిర్బంధించి వాళ్ళని ఇబ్బందులకు గురి చేస్తా ఉన్నారో, థర్డ్ డిగ్రీ యొక్క నిర్బంధన గురి కా గురి కాబడుతున్నారో ఆ బాధితులంతా వాళ్ళందరినీ బయటికి తీసుకురావాలి, వాళ్ళందరినీ రక్షించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వాళ్ళని ప్రభుత్వం ఈ విధంగా దమనకాండ సృష్టించడం మరియు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సొంత నియోజకవర్గంలో ఇలాంటి దమనకాండ సృష్టించడం అనేది చాలా దారుణమైన పరిస్థితి. అక్కడ ఫైనాన్షియల్ హబ్ వస్తుంది, మన ఫార్మసీ హబ్ వస్తుందా, ఇండస్ట్రియల్ హబ్ వస్తుందా, ఏది వస్తుంది అనేది మీకే సరి అయిన వివరణ లేకుండా కోల్పోయారు. కాబట్టి ప్రభుత్వం దీని విషయంలో సీరియస్ గా తీసుకొని అక్కడున్న ప్రజల్ని రక్షించాల. ముఖ్యంగా మనకి హామీలు ఇచ్చిందో హామీలు నిర్వర్తించకుండా, దళిత బంధు నిర్వర్తించకుండా ప్రతి ఒక్క దాంట్లో కూడా వీళ్ళ అన్యాయం పోకడ కనిపిస్తా ఉంది. ప్రజల్లో అవేర్నెస్ వచ్చింది. టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడే బాగుంది, ఈ ప్రభుత్వ విధానం బాగాలేదని ప్రజల్లో మెండుగా ఆలోచన వచ్చింది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు మీరు ప్రభుత్వాలు ఇప్పటికైనా కొంచెమైనా బుద్ధి తెచ్చుకొని మీరు ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు నిర్వర్తించాలో నెరవేర్చాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. మరి ముఖ్యంగా లగచర్ల బాధితులను అయితే చాలా దారుణమైన పరిస్థితి, వాళ్ళ భార్యలు వాళ్ళ పిల్లలు మాట్లాడుతా ఉన్న పరిస్థితి చూస్తా ఉంటే ఎంత దయనీయంగా ఉందంటే భోజనానికి రైస్ లేని పరిస్థితి, బియ్యం కూడా లేని పరిస్థితులు వాళ్ళ వాళ్ళు చెప్తా ఉన్నారు. ఈ రోజు మన మాధ్యమాల్లో చూస్తా ఉంటే గనక ఎన్ని విధాల అన్యాయానికి గురవుతున్నారో వాళ్ళు. వాళ్ళ భూముల్ని నలభై యాభై లక్షలు, అరవై డెబ్బై లక్షలు పోయే భూమిని పది లక్షలకి ఏమంటే ఇది ఎంత అన్యాయమైన చర్య. ప్రభుత్వం దీన్ని దృష్టిలో ఉంచుకొని వాళ్ళకి న్యాయం చేయాల్సిందిగా, మరియు టిఆర్ఎస్ ప్రభుత్వం టిఆర్ఎస్ ప్రభుత్వంలో ఇలాంటి చర్యలు జరగలేదు కాబట్టి కేసీఆర్ గారు, కేటీఆర్ గారు దీన్ని ఉద్యమంగా చేపట్టి ముందుకు తీసుకుపోతా ఉన్నాం. మేమందరం తెలంగాణ రాష్ట్ర సమితి, బీఆర్ఎస్ భారత రాష్ట్ర సమితి తరఫున ఈ ఉద్యమాన్ని చేపడతా ఉన్నాం. ఈ రోజు అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇచ్చాం. ఈ సందర్భంగా అందరూ రాష్ట్రం మొత్తంలో ఈ నిరసన కార్యక్రమం జరుగుతా ఉంది. ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా నిర్వర్తించిన టిఆర్ఎస్ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జై కేటీఆర్, జై కేసీఆర్, జై భీమ్.